Welcome to A1TV News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే వేములవాడ నియోజకవర్గంలోని మల్యాల గ్రామంలో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం పండుగలా సాగింది. గ్రామ మహిళలు పెద్ద సంఖ్యలో చేరి కార్యక్రమానికి ఉత్సాహం నింపారు. మహిళల సంక్షేమం కోసం ప్రభుత్వం చేపడుతున్న పథకాల్లో ఇది కీలకమని స్థానిక నాయకులు పేర్కొన్నారు. చీరలు అందుకున్న మహిళలు సంతోషం వ్యక్తం చేస్తూ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ చర్యలను ప్రశంసించారు. గ్రామ పెద్దలు, మహిళా సంఘాలు కూడా కార్యక్రమంలో పాల్గొని మహిళల అభివృద్ధిని ప్రోత్సహించే కార్యక్రమాలు కొనసాగాలని అభిప్రాయపడ్డారు. మల్యాలలో ఈ కార్యక్రమం సామాజిక ఐక్యతకు, గ్రామాభివృద్ధికి నిదర్శనంగా నిలిచింది. గ్రామంలో మొత్తం రోజు ఉత్సాహంగా నిండగా చిన్నారులు, యువత, మహిళలు కలిసి పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రజలు ఈ రకం కార్యక్రమాలు తరచూ జరగాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
మనం జయంతి ఉత్సవాలు చేసుకుంటాం. గరీబీ హఠావో నినాదం తీసుకొని వచ్చి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పేదలందరికీ ఇంటి స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ నిర్మాణం చేపట్టి పేదలకు వ్యవసాయ భూములు లేకపోతే బోడు భూములు ఇచ్చి పట్టాలు ఇచ్చినటువంటి సందర్భంలో బ్యాంకులను జాతీయకరణ చేసి రాజ్యబలం రద్దు చేసి ఇండియా అంటేనే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అనేటువంటి రీతిలో ప్రపంచంలోనే ఒక మహిళా తల్లి పరిపాలించిన తీరు ఈనాడు కూడా గుర్తుంచుకుంటున్నాం. ఇందిరమ్మ రాజ్యం అంటే ఆ మహాతల్లి అంటే మహిళలకు గౌరవం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఆ తర్వాత ఏ మహిళా తల్లి మళ్ళీ ప్రధానమంత్రి కాలే. మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉందని మాట సందర్భం తెలియజేస్తుంది. నాకు బాగా గుర్తు, 8వ తారీఖు ఆ రోజు ఇక్కడ కరెంటు బిల్లు కడతా ఉన్నా. 8వ తారీఖు ఇక్కడ కరెంటు బిల్లు కడుతూ గ్రామ పంచాయతీ దగ్గర ఎన్నికల ప్రచారానికి వచ్చిన, ఏంటి ఇక్కడ తల్లి అంటే కరెంటు బిల్లు కడుతున్నావు అన్నారు. మీ ఆశీర్వదించి ఇక్కడ ఎమ్మెల్యే ఇందిరమ్మ రాజ్యం మీ కరెంటు బిల్లు కట్టు లేదంటే ఓ తల్లి అన్నది, ఆ సీనయ్య కట్టినా అంటారు, మా కరెంటు బిల్లు మీరు ఎందుకు కడతారు, ఇది ఎన్నికలప్పుడు దాటి వేసే మాట అన్నారు. లేదు లేదు తప్పు, గెలిస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తే మీ కరెంటు బిల్లు 200 యూనిట్లు కాల్చుకునే వారికి మేము కడతామని చెప్పాను. ఈ ఊర్లో 95% కరెంటు బిల్లు కడుతున్నారు. అంటే ప్రభుత్వం పనిచేస్తున్నట్టునే కాదా అంటూ 22 నుంచి వెళ్ళి 22 మాసాల క్రితం మీరు వరుసగా 3 నెలలు కరెంటు బిల్ కట్టకపోతే కరెంటు వచ్చి మీ కరెంటు కట్టి 22 నెలలు కరెంటు కట్టవుతుందని అంటే ఈ ప్రభుత్వం పనిచేస్తుందా లేదా మీకోసం చెప్పడానికి కోసం ఈ విడవలు చెప్తుంది. ఇలాంటి అంశాలు ఈరోజు ప్రతిపక్షాలకు తెలియాల్సిన అవసరం ఉంది. కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు, ఎవరైనా కావచ్చు. ఇందిరా మహిళా శక్తి పేరిట ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా.